Hello everyone, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక notification గురించి అయితే డిస్కస్ చేద్దామండి. సో మెయిన్గా ఏంటంటే ఎవరైతే డిఎస్సికి ఇప్పటివరకు ప్రిపేర్ అయ్యి ఆల్రెడీ డిఎస్సి రాశారో సో వాళ్ళకి అంటే ఒకవేళ మాకు డిఎస్సి రాదు, మేము సరిగ్గా రాయలేదు, మాకు తక్కువ మార్క్స్ వచ్చాయి అనుకున్న వాళ్ళకి ఈ notification అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు ఏంటి అనేది డీటెయిల్స్లోకి వెళ్ళాక నేను చెప్తాను. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో మనకి ఫారెస్ట్ ఆఫీసర్స్కి సంబంధించిన ఒక రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. forest beat ఆఫీసర్కి అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి Appsc అనేది ఒక notification అనేది రిలీజ్ చేసింది. ఇది ప్యూర్గా ఏంటి అంటే మన టెన్త్ క్లాస్ లెవెల్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనే చెప్పాను, ఎవరైతే డిఎస్సి సరిగ్గా రాయలేదనుకుంటున్నారో లేదా సో ఆల్రెడీ డిఎస్సికి ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే చాలా ఈజీ అనిపిస్తుంది కాబట్టి దీనికి ఖచ్చితంగా మీరు అప్లై అనేది అయితే చేసుకోండి. సో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఈ notification అనేది. సో ఫుల్ డీటెయిల్స్ అనే ఫీజు ఎంత, ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్, సిలబస్ ఎలా ఉంటుంది ఏంటి, సో హైట్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే ఇన్ క్లియర్గా డిస్కస్ చేద్దాము. ఈ notification పీడిఎఫ్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, అలాగే మన telegram గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరైతే ఒకసారి చెక్ చేసేయచ్చు. సో ఇక్కడ మనకి చూసుకుంటే మనకి notification అనేది అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో forest beat officer మనకి ఎఫ్బిఓ అంటారు. సో ఎఫ్బిఓ అలాగే ఏబిఓ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అని చెప్తారనమాట. సో ఈ రెండు పోస్టులకి సంబంధించి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో మొత్తంగా మనకి ఆరు వందల తొంభై ఒక్క పోస్టులకి అయితే notification release చేశారు. అందులో టూ ఫిఫ్టీ సిక్స్ మనకి ఎఫ్బిఓ అలాగే ఫోర్ థర్టీ ఫైవ్ ఏ ఈ ఏబిఓ ఏదైతే ఉందో సో వాటికి సంబంధించిన notification అంటే రెండింటికి కలిపి మొత్తం సిక్స్ నైంటీ వన్ పోస్టులకి అయితే notification అనేది రిలీజ్ చేశారు. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఇక్కడ మనం చూడొచ్చు అఫీషియల్ వెబ్సైట్లో. సో అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. పదహారవ తారీఖు నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ పదహారు నుంచి అంటే జూలై పదహారు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ ఐదవ తారీఖు వరకు కూడా మనకి అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో మనం పదహారవ తారీఖు నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే మెయిన్గా ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటూ వెళ్దాము. సో ఇక్కడ మనకి చూసుకుంటే first F B O forest beat officer అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసరు. సో వీటిలో మళ్ళీ రెండు రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే రెండు రకాలుగా సబ్ కేటగిరీగా విడదీశారు. క్యారీ ఫార్వర్డ్ అలాగే ఫ్రెష్ పోస్టులు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So carry forward eighty one ఉన్నాయి, ఎఫ్బిఓ అనేవి ఏబిఓ అనేవి సిక్స్టీ పా సిక్స్టీ పోస్టులు అనేవి క్యారీ ఫార్వర్డ్ ఉన్నాయి. అలాగే ఫ్రెష్ చూసుకుంటే one seventy five, three seventy five ఉన్నాయి. టోటల్గా ఎఫ్బిఓ వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్, అలాగే ఏబిఓ వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్, రెండు కూడా మనకి పోస్టుల సంఖ్యగా చెప్పుకోవచ్చు. అయితే మనకి శాలరీ అనేది ఏ రేంజ్లో ఉంటుంది అంటే ఎఫ్బి ఎఫ్బిఓకి వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు ఉంటుంది. అలాగే ఏబిఓకి వచ్చేసరికి ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల నుంచి డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై వరకు కూడా పే స్కేల్ అనేది మనకి ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఎలిజిబిలిటీ కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఇంటర్ అనేది క్వాలిఫికేషన్ ఉండాలి. సో ఇంటర్ క్వాలిఫికేషన్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. సో మెయిన్గా వీటితో పాటు ఫిజికల్గా ఫిజికల్ క్వాలిఫికేషన్స్ అనేవి కూడా కంపల్సరీగా ఉండాలి. సో ఏంటి ఆ ఫిజికల్ క్వాలిఫికేషన్స్ అనేవి కనుక చూసుకుంటే, సో మేల్కి వచ్చేసరికి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. అలాగే చెస్ట్ వచ్చేసి ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్. అలాగే అమ్మాయిలకి వచ్చేసరికి హైట్ అనేది వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉండకూడదు. ఖచ్చితంగా అబ్బాయిలకైతే వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్, అమ్మాయిలకైతే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో మీరు ఎగ్జామ్ అనేది ఎంత బాగా రాసినా మీ యొక్క ఈ ఫిజికల్ క్వాలిఫికేషన్స్ కనుక లేకపోతే సో మీకు ఆ పోస్ట్ అనేది రాదనమాట. సో ఖచ్చితంగా మీరు ఆ హైట్కి హైట్ అది క్వాలిఫై అయ్యి ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. సో చెస్ట్ వచ్చేసరికి గర్ల్స్కి అమ్మాయిలకి డెబ్బై తొమ్మిది సెంటీమీటర్స్ అనేవి ఉండాలి. అలాగే కొన్ని క్యాస్ట్లకి, అలాగే కొన్ని షెడ్యూల్ క్యాస్ట్లకు కానీ, అలాగే కొంతమంది ఇప్పుడు అస్సామీస్, నేపాలీస్, గుర్కాస్ ఇలా కొంతమందికి ఏంటంటే కొంత రిలాక్సేషన్ అనేది ఉన్నదనమాట హైట్లో వాటిలో. ఇక్కడైతే ఒక ఫైవ్ సెంటీమీటర్స్ అనేవి రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా అయితే ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇంకొకటి మెయిన్గా ఏంటి అంటే వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ ఫిజికల్ టెస్ట్కి సంబంధించి హైట్ చూస్తారు, చెస్ట్ సెంటీమీటర్స్ చూస్తారు, అలాగే వాకింగ్ టెస్ట్ అనమాట. సో చాలా విచిత్రంగా అనిపించవచ్చు మీకు వాకింగ్ టెస్ట్ అనేది. మామూలుగా అయితే మనకి రన్నింగ్స్ అవి ఉంటాయి. అయితే ఇక్కడ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏంటంటే వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మేల్ అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఫోర్ అవర్స్లో నడవాలన్నమాట. అదే గర్ల్స్ అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేయాలి ఖచ్చితంగా. సో ఇది వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఆ టైంలో అంటే ఆ ఇచ్చిన టైంలో మనము ఆ యొక్క కిలోమీటర్స్ని కవర్ చేయాలన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది. అలాగే ఎవరైతే మనకి ఎన్సీసీ క్యాండిడేట్స్ వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి సంబంధించి కొన్ని బోనస్ మార్క్స్ అనేవి కూడా ఇక్కడ వాళ్ళ యొక్క సర్టిఫికేట్ ఏబీసీ క్యాడర్లో వాటి సర్టిఫికేట్కి సంబంధించి మార్క్స్ అనేవి కూడా ఇక్కడ యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి కంప్యూటర్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత మనకి మన ఎలిజిబిలిటీ బట్టి మనకి పోస్ట్ అనేది వచ్చిందా లేదా ఇవన్నీ వీటన్నింటి తర్వాత అయితే మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే ఇక్కడ రిజర్వేషన్స్ గురించి వాటి గురించి ఇచ్చారు. ఇంకొక ఇంపార్టెంట్ అలాగే నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ డిస్ట్రిక్ట్స్ అలాగే వాటి యొక్క డివిజన్ నేమ్స్ అనేవి ఇచ్చారు. సో ఎందుకంటే మనం అప్లై చేసేటప్పుడు అక్కడ ఏ డిస్ట్రిక్ట్ ఏ డివిజన్ అని అడిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి కాబట్టి సో ఇక్కడ మీరు చూడొచ్చు, పా విశాఖపట్నంలోనే విశాఖపట్నము, నర్సీపట్నం, పాడేరు అని, అలాగే ఈస్ట్ గోదావరిలో కాకినాడ, చింతూరు అని చెప్పి, సో ఇక్కడ చిత్తూరులో చిత్తూరు వెస్ట్, ఈస్ట్ అని చెప్పి, అలాగే ప్రకాశంలో గిద్దలూరు, మార్కాపూర్, ఇలా ఏంటంటే కొన్ని డివిజన్స్ అనేవి ఉన్నాయి. సో మీరు అప్లై చేసినప్పుడు ఈ డివిజన్స్ అనేవి ఏ డివిజన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడానికి ఇక్కడ మీకు ఈ డివిజన్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ ఏజ్ వచ్చేసరికి మనకి మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్, అలాగే మ్యాక్సిమం ఏజ్ అనేది థర్టీ ఇయర్స్ ఉండాలి. సో ఖచ్చితంగా ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అనేవి ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ క్యారీ ఫార్వర్డ్ వ్యాకెన్సీస్కి అయితే టెన్ ఇయర్స్ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక క్లియర్గా మెన్షన్ చేశాడు నోట్లో ఏమనంటే, ఈ క్యారీ ఫార్వర్డ్ వ్యాకెన్సీస్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు ఫ్రెష్ వ్యాకెన్సీస్కి అప్లై చేయడానికి లేదు అని చెప్పి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో దాన్ని బట్టి మీరు వేటికి అప్లై చేద్దాం అనుకుంటున్నారు అనేది చూసుకోండి. సో క్యారీ ఫార్వర్డ్ వాటికి కానీ మీరు అప్లై చేసినట్టయితే ఫ్రెష్ వేకెన్సీస్కి మీరు అప్లై చేయడానికి అవ్వదన్నమాట. అక్కడ క్లియర్గా ఇచ్చాడు. సో ఇక్కడ మొత్తం కూడా అప్లై ప్రాసెస్, పేమెంట్ అవన్నీ కూడా ఇచ్చాడు. సో ఫీజు అది కూడా ఎంతో మనం ఇక్కడ చూద్దాము. సో మనకి ఫీజు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో అలాగే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి ఎయిటీ రూపీస్. సో మొత్తం టూ ఫిఫ్టీ ఎయిటీ రూపీస్ అనేవి ఇక్కడ ఫీజుగా అయితే తీసుకున్నారు. అలాగే ఇక్కడ కొంతమందికి ఎగ్జామినేషన్ ఫీజు ఎయిటీ రూపీస్ అనేది యాక్సెప్ట్ చేశారనమాట. ఎవరికి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి. సో వా కొన్ని వాటికి ఏంటంటే ఆ ఎయిటీ రూపీస్ ఫీజు అనేది యాక్సెప్ట్ చేశారు. అలాగే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఏంటంటే మనకి త్రీ ఆప్షన్స్ అనేవి ఇస్తారు. సో ఆ డిస్ట్రిక్ట్స్ ప్రకారం మనము ఒక త్రీ డిస్ట్రిక్ట్స్ని ఆర్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఒక త్రీ ఆప్షన్స్ని అయితే మనము ఎంచుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే సో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఏంటంటే క్వాలిఫై మార్క్స్ అనేవి కూడా ఇక్కడ ఇచ్చాడు. ఓసీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంటేజ్, అలాగే బీసీ వాళ్ళకైతే థర్టీ ఫైవ్, ఎస్సీ ఎస్టీస్కి థర్టీ పర్సెంటేజ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉండాలి. అయితే ఇవి వస్తే అంటే క్వాలిఫై అయితే జాబ్ వచ్చేస్తుంది అని కాదు, సో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అని ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే సో ఏదైతే ఇక్కడ పోస్టులు అనేవి ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఎన్నెన్ని ఉన్నాయి ఏంటి అనేది ఇచ్చాడు. అయితే ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ వ్యాకెన్సీ సిఎఫ్ అన్నాడు కదా, సో సిఎఫ్ అంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ వేకెన్సీస్ అనేవి వేరువేరుగా ఇచ్చాడు. సో మీరు అప్లై చేసినప్పుడు చూసుకొని అప్లై చేయండి. సో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేవి మొత్తంగా ఎయిటీ వన్ ఉన్నాయన్నమాట, అన్ని డిస్ట్రిక్ట్స్లో కలిపి ఉన్నాయి. సో ఏ డిస్ట్రిక్ట్లో ఎక్కువ ఉన్నాయి ఏంటి అనేది మీరు చూసుకోవచ్చు. అలాగే forest beat officer fresh vacancies వచ్చేసి టోటల్గా వన్ సెవెంటీ ఫైవ్ అనేవి ఇక్కడ మీకు ఉన్నాయి. అందులో ఎక్కువగా ఏంటి అంటే ఈ నెల్లూరు అలాగే కాకినాడ ఈ యొక్క ప్లేసెస్లో కొంచెం ఎక్కువ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ గన నెక్స్ట్ కనుక చూసుకుంటే ఈ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ వచ్చేసి సిక్స్టీ ఉన్నాయి. సో వీటిలో మీరు చూసుకోవచ్చు క్యాస్ట్ రిజర్వేషన్ అలాగే sub caste, so open, local అలా మనకి ఏ ఏ డిస్టిక్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది ఇచ్చాడు. సో డిస్క్రిప్షన్లో ఆల్రెడీ పీడిఎఫ్ అనేది ఇస్తాను కాబట్టి మీరు క్లియర్గా చూసుకోండి. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లో ఫ్రెష్ వేకెన్సీస్ వచ్చేసి మనకి టోటల్గా త్రీ సెవెంటీ ఫైవ్ అనేవి ఉన్నాయి. ఇందులో కూడా ఎక్కువగా ఏంటంటే ఈ నెల్లూరు, కాకినాడ డివిజన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువ పోస్టులు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఇచ్చాడు. అలాగే మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో ఆల్రెడీ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఏంటంటే, సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళో వాళ్ళు ఈజీగా క్రాక్ చేసు క్రాక్ చేయొచ్చు అని. ఎందుకంటే సో సేమ్ సిలబస్ అనేది ఉంటుంది. ఇంటర్మీడియట్ మనకి క్వాలిఫికేషన్ ఇచ్చాడు, కానీ సిలబస్ అనేది టెన్త్ లెవెల్ వరకు ఇచ్చాడు. ఆల్రెడీ డిఎస్సికి అందరూ కూడా టెన్త్ లెవెల్ చదువున్నారు కాబట్టి సో పెద్దగా టైం అనేది కూడా ఎక్కువగా అయిపోలేదు. ఆల్రెడీ కొంత టైమే అయింది మనం ఎగ్జామ్స్ రాసి. సో కాబట్టి ఇది మీకు వెంటనే ఆ ప్రిపరేషన్ అన్న కంటిన్యూ కనుక చేస్తే మీరు మంచిగా జాబ్ అనేది తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాము. సో టోటల్గా త్రీ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ ప్రిలిమ్స్, తర్వాత మెయిన్స్, తర్వాత ఈ ఫిజికల్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే ఈ మెయిన్స్లోనే మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనకి ప్రిలిమ్స్ కనుక చూసుకుంటే స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. సో ఆబ్జెక్టివ్ టైప్ ఉంటాయి, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో మనకి పార్ట్ ఏ, పార్ట్ బి అని ఉంటుంది. పార్ట్ ఏలో general studies, mental ability seventy five marks ఉంటుంది. పార్ట్ బిలో ఏంటంటే జనరల్ సైన్స్, జనరల్ మ్యాథమెటిక్స్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు చూడండి ఎస్ఎస్సి స్టాండర్డ్ అని చెప్పి. సో అవి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటే total one fifty minutes duration అనమాట. So one fifty questions, one fifty minutes duration అనేది, అంటే ఒక క్వశ్చన్కి వన్ మినిట్ ఉంటుంది. అయితే ఇక్కడ క్లియర్గా ఇంకొక విషయం కూడా చెప్పాడు ఏంటి అంటే నెగిటివ్ అనేది ఉంటుంది. సో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది, one by third negative marking అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని సో ప్రిపరేషన్ అనేది పిన్ టు పిన్ మీరు అంటే పిన్ టు పిన్ మీరు జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే డిఎస్సి కంటే నెగిటివ్ మార్కింగ్ ఉండదు, కానీ ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇక్కడ క్లియర్గా సిలబస్ అనేది కూడా మెన్షన్ చేశాడు. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఏవైతే కరెంట్ ఈవెంట్స్, అలాగే history of India, geography, polity, అలాగే మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, ఈ విపత్తులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వీటన్నింటికి సంబంధించి పార్ట్ ఏలో ఉంటుందన్నమాట. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఇస్తాడు. అలాగే పార్ట్ బిలో కనుక చూసుకుంటే జనరల్ సైన్సెస్ అనేవి ఉంటాయి. సో ఏవైతే మనకి ఫిజిక్స్ ఇవన్నీ ఉంటాయో, కెమిస్ట్రీ, ఫిజిక్స్, అలాగే ప్లాంట్స్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇచ్చాడనమాట. ఎందుకు అంటే ఫారెస్ట్కి సంబంధించి కాబట్టి ఆ ప్లాంట్స్ వాటి గురించి, సీజనల్ ప్లాంట్స్, పెరీనియల్ ప్లాంట్స్ అని వాటి గురించి కూడా క్లియర్గా ఏంటి ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా ఏంటంటే నెక్స్ట్ మ్యాథమెటిక్స్ పార్ట్ బిలో మనకి జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ రెండు కలిపి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటాయి. సో అందులో భాగంగా అర్థమెటిక్స్, జామెట్రీ, స్టాటిస్టిక్స్ ఈ మూడు సబ్ అంటే మూడు టాపిక్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇవి ప్రిలిమ్స్కి సంబంధించి. సో ఏవైతే వన్ ఫిఫ్టీ మార్క్స్కి మనం రాస్తున్నామో వాటికి సంబంధించిన సిలబస్ అన్నమాట. అలాగే నెక్స్ట్ మనకి మెయిన్ ఎగ్జామ్కి కనుక చూసుకుంటే మెయిన్ ఎగ్జామ్ అనేది టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో యాజ్ యూజువల్ అనమాట, సిలబస్ అనేది ఎక్కడా చేంజ్ అవ్వదు. ఇప్పుడు మనకి టెట్, డిఎస్సి ఎలానో సేమ్ అలానే ఇవి కూడా. టెట్లో ఏంటంటే కొంచెం లెవెల్ తక్కువ ఇస్తాడు కదా, అలాగే ఇక్కడ కూడా ప్రిలిమ్స్లో ఏంటంటే కొంచెం లెవెల్ తక్కువ ఇస్తాడు. మెయిన్స్కి వచ్చేసరికి లెవెల్ పెంచుతాడు. ఇప్పుడు మనకి డిఎస్సి లెవెల్ ఎలా పెంచుతారో అలాగే ఇక్కడ మెయిన్స్కి వచ్చేసరికి కొంచెం లెవెల్ అనేది పెంచుతారనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ సేమ్ ఉంటుంది, కాకపోతే క్వాలిఫైయింగ్ టెస్ట్ అని చెప్పి ఒకటి యాడ్ అవుతుంది. మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్కి అనమాట. ఒక ఎస్ఏ అనేది ఇస్తారు, ఆ ఎస్ఏని మనం రాయాల్సి ఉంటుంది. ఇక సెకండ్ వచ్చేసరికి పేపర్ వన్, పేపర్ టూ అని చెప్పి general studies, mental ability, general science, general mathematics. So objective type ఉంటాయన్నమాట. ఒక్కటే మాత్రమే ఎస్ఏ రాయాల్సి ఉంటుంది. సో ఇవి సేమ్ యాజ్ యూజువల్ ప్రిలిమ్స్లో ఎలా అయితే ఉన్నాయో మిగతాదంతా సేమే, కొంచెం క్వశ్చన్స్ అనేవి లెవెల్ పెరుగుతాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మినిట్స్. ఇక్కడ hundred questions, hundred minutes, total two hundred questions, two hundred minutes అనేవి ఉంటుందన్నమాట మెయిన్స్కి వచ్చేసరికి. ఇక్కడ కూడా మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో ఆ విధంగా అయితే ఇక్కడ ఇచ్చాడు సిలబస్. మనకి మెయిన్స్కి సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఎగ్జ్ ఎస్ఏ అనేది మనం ఇంగ్లీష్లోనే రాయాల్సిన అవసరం లేదు, తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, ఉర్దూలో కూడా రాసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా నెక్స్ట్ మిగతాదంతా సేమ్ అనమాట, సిలబస్ అంతా కూడా సేమే ఉంటుంది. మనం ఏదైతే ప్రిలిమ్స్కి చూసామో జనరల్ సైన్స్ కానీ అన్నీ కూడా సేమ్ యాజ్ it is ఉంటాయి. కాకపోతే మ్యాథ్స్కి వచ్చేసరికి కొంచెం సిలబస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇంతకుముందు మనం అర్థమెటిక్, జామెట్రీ, స్టాటిస్టిక్సే చూసాం కదా. మెయిన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఆల్జీబ్రా, త్రి ట్రిగ్నోమెట్రీ, మెన్సురేషన్ ఈ మూడు టాపిక్స్ అనేవి ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి. అవి ఆల్రెడీ మనం ఎస్ఎస్సి లెవెల్లో అంటే టెన్త్ క్లాస్ లెవెల్లో మనం చూసే ఉంటాం కదా డిఎస్సికి వాటికి. సో ఇక్కడ మనము ప్రిలిమ్స్కి అవి వదిలేసి చదువుకుంటాం, మెయిన్స్కి అవి కలిపి చదువుతాం అనమాట.
సో ఆ విధంగా ఉంటుంది. ఈ మెయిన్స్లోనే భాగంగానే మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇది మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఇది మనకి హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, సిక్స్టీ మినిట్స్ అనమాట. ఒక one hour hundred marks, one అవర్లో మనకి హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇవి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కనుక చూసుకుంటే ఎస్సీ ఎస్టీస్కి థర్టీ మార్క్స్ రావాలి, బీసీస్కి థర్టీ ఫైవ్, ఓసీస్కి ఫార్టీ మార్క్స్ అనేవి క్వాలిఫైయింగ్ మార్క్స్గా ఇవి చెప్పుకోవచ్చు. సో ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా మనకి సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే కంప్యూటర్లో సాఫ్ట్వేర్స్ ఏంటి, computer introduction, operating system, Windows ఇలాంటివన్నీ, internet concepts, mail, W W web అదే వరల్డ్ వైడ్ వెబ్, వీటన్నింటికి సంబంధించి మనకి సిలబస్ అనేది ఇచ్చాడనమాట. సో ఆ విధంగా మనకి సిలబస్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది అలా ఉంటుందన్నమాట. Prelims, mains, computer proficiency test, so physical test, ఆ విధంగా మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఓన్లీ టెన్త్ క్లాస్ లెవెల్లోనే మనకి కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా ఈజీగా ప్రిపరేషన్ అనేది ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా మీకు ఈ జాబ్ అనేది తెచ్చుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే కొన్ని క్యాస్ట్లకి సంబంధించి లిస్ట్ అనేది ఇచ్చాడు. షెడ్యూల్ క్యాస్ట్లకి సంబంధించి అక్కడ సీరియల్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట ఒక్కొక్క క్యాస్ట్కి. సో మీరు అప్లై చేసినప్పుడు అడుగుతాడు కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. ఈ యొక్క పీడిఎఫ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, telegram గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను కాబట్టి అక్కడి నుంచి అయితే మీరు హ్యాపీగా అక్కడి నుంచి చూసుకోవచ్చు. అలాగే షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించిన లిస్ట్ మొత్తం అంతా కూడా, అన్ని క్యాస్ట్లకి సంబంధించిన లిస్ట్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చారనమాట. సో అక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇది మనకి యొక్క నోటిఫికేషన్కి సంబంధించి. ఇంకా దీంట్లో ఏదైనా మీకు డౌట్స్ ఉన్నట్టయితే కింద కమెంట్ సెక్షన్లో కానీ telegram గ్రూప్లో telegram గ్రూప్లో కానీ అడగండి. సో telegram link అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది మనకి యొక్క నోటిఫికేషన్కి సంబంధించి. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు, డిఎస్సి అనే కాదు, నార్మల్గా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే డిఎస్సి వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం ఈజీగా రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆ సిలబస్ ఈ సిలబస్ సేమ్ ఉంటుంది కాబట్టి. సో అది మనకి నోటిఫికేషన్కి సంబంధించి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.